మే 14. రక్తంచే శుద్ధి చేయబడ్డాం. నిబంధన అనే మాటకు అర్థం కేవలం ఒడంబడిక అని మాత్రమే కాదు గాని చివరి వీలునామా మరియు మరణ శాసనం అనే భావన కూడా అందులో ఉంది. ఓ వ్యక్తి తన వీలునామా రాస్తే, ఆ వీలునామా అతను చనిపోయే వరకు అమల్లోకి రాదు. క్రొత్త నిబంధన నియమాలు అమల్లోకి వచ్చే విధంగా యేసుక్రీస్తు చనిపోవడం తప్పనిసరైంది. పాత నిబంధన కూడా రక్తం ఆధారంగా స్థిరపరచబడింది. ధర్మశాస్త్ర గ్రంథంపై రక్తం ప్రోక్షించబడేది. ప్రజలు, ప్రత్యక్షపు గుడారం, అందులోని ఉపకరణాలు కూడా అలాగే ప్రోక్షింపబడేవి. గుడార సంబంధ సేవలో కూడా రక్తం అలాగే ఉపయోగించబడేది. పాత నిబంధన ప్రకారం ప్రజలు మరియు ఉపకరణాలు రక్తం, నీళ్ళు మరియు అగ్నిచే శుద్ధి చేయబడేవి. ఇది ఆచారపరమైన శుద్ధీకరణ. దీని అర్థం ప్రజలు, వస్తువులు ఇప్పుడు దేవునికి అంగీకారయోగ్యంగా ఉన్నాయని. శుద్ధీకరణ ఓ వ్యక్తి లేక వస్తువు యొక్క స్వభావాన్ని మార్చకపోయేది. దేవుని నియమం ఏంటంటే పాపం క్షమించబడడానికి ముందు తప్పక రక్తం చిందించబడాలని. పాపాలకు పరిహారం రక్తం చిందించడం ద్వారానే అని, శుద్ధీకరణ జరిగేది రక్తప్రోక్షణ ద్వారానే అని దేవుడు నియమించాడు గనుక క్రొత్త నిబంధన అమలు కావడానికి రక్తం చిందించబడి పులుమబడడం లేక వర్తింపజేయబడడం తప్పనిసరి. బైబిల్ ఇలా చెప్తుంది, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులంగా చేయును. యోహాన్ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. ఇవి కూడా పరిశీలించండి. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 14 నుండి 23 వరకు, నిర్గమకాండము 24వ అధ్యాయము 3 నుండి 8 వరకు. చేయాల్సిన పని: మీ పాపాన్ని దేవుని వద్ద ఒప్పుకొనడానికి సమయం కేటాయించండి. మీరు ఈరోజు చేసే పనులు విధేయత వల్ల జరిగేలా మీ తలంపులను శుద్ధి చేయమని ఆయనను వేడుకోండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.